కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పిల్లలను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించారు దుండగులు. కాసానిగూడెంలో ఇంటి దగ్గర ఆడుకుంటున్న పిల్లలకు చాక్లెట్లను ఎరగవేసి కిడ్నాప్ చేసేందుకు ప్రయత్నించారు. వెంటనే అలర్ట్ అయిన స్థానికులు కిడ్నాపర్లను పట్టుకోగానే పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే వారు అక్కడి నుంచి పరారయ్యారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్, ఈ ఆగంతకులు ఎవరు దొరికారా? దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉన్నటువంటి కాసానిగూడెంలో ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. సాయంత్రం ఆదివారం కావడంతో పిల్లలందరూ కూడా ఇంటి సమీపంలో ఆడుకుంటున్న సందర్భంగా అయితే దీన్ని అంతా గుర్తించిన ఒక ఆగంతకుడు పిల్లలకి చాక్లెట్లు కొనిపిస్తానని చెప్పి తీసుకెళ్లి చాక్లెట్లు కూడా కొనిపించింది. ఆ తర్వాత ముగ్గురు పిల్లలు, వాళ్ళందరూ ముగ్గురు పిల్లలు కూడా సుమారు ఐదు నుంచి ఏడేళ్ల వయసులోపు వాళ్ళే కావడం గమనార్హం. ఇలా ముగ్గురిని కూడా ఆటోలో ఎక్కించుకొని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేశాడు. వాళ్ళ ఆటో ఎక్కించుకొని కొంత దూరం వెళ్ళిన సమయంలో ఇదంతా కూడా స్థానికంగా పిల్లలకు సంబంధించిన సమాచారం ఉన్న వాళ్ళు గుర్తించారు. వెంటనే ఆటో వెంబడ వెనకాలే కూడా వీళ్ళు ద్విచక్ర వాహనం మీద కూడా వెళ్లి ఆటోను అడ్డగించి ఆపడం కూడా జరిగింది. ఆ తర్వాత వెంటనే ఎందుకు తీసుకెళ్తున్నాం అనే దానికి సంబంధించి సరైన సమాచారం ఇవ్వకపోవడంతో పాటుగా ఎత్తుకెళ్తున్న వ్యక్తి పిల్లల ముగ్గురికి కూడా ఎటువంటి సంబంధం లేదని తెలుసుకున్న స్థానికులు వెంటనే ఆగంతకుడి మీద అయితే దేహశుద్ధి చేశారు. ఆ తర్వాత ఆ పిల్లల్ని కూడా వాళ్ళు తీసుకెళ్లి వాళ్ళ తల్లిదండ్రులుగా అయితే అప్పగించారు. మొత్తం ఈ ఘటనకు సంబంధించి స్థానికంగా ఉన్న పోలీసులు కూడా సమాచారం అందించడంతో పోలీసులు కూడా రంగంలోకి దిగారు. ఇతను ఆటో డ్రైవరా లేకపోతే వేరే వాళ్ళ ఆటోను తీసుకొచ్చే విధంగా పిల్లల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు అనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం విచారణ అయితే చేపట్టారు. ఆ ఆగంతకుడు కూడా మచిలీపట్నానికి చెందిన వ్యక్తి కాదని అయితే స్థానికంగా ఆ ప్రాథమికంగా అయితే గుర్తించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో పిల్లలకి ఆ చాక్లెట్లు కొనిపించడంతో ఆ చాక్లెట్లు ఏమైనా మత్తు పదార్థం కలిపాడు అనే దానికి సంబంధించి కూడా ఆ చాక్లెట్లను కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఒకసారిగా ఆదివారం జరిగిన ఘటనతో అయితే స్థానికంగా ఉన్న కాసానిగూడెం అంతా కూడా కొంత కలకలం కూడా తగ్గింది. ఎందుకంటే పిల్లల్ని అందరూ చూస్తుండగానే మాయమాటలు చెప్పి ఆటోలో తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో అయితే అందరూ కూడా విస్తుపోయిన పరిస్థితి. నేపథ్యంలో స్థానికులు ఈ ఘటనంతా గమనించడం, వెంటనే వాళ్ళు కూడా అప్రమత్తమై వెంబడించి ఆటోని ఆపి పిల్లల్ని పట్టుకోవడం, అదేవిధంగా ఆగంతకుని కూడా పట్టుకోవడం వల్ల అయితే ఒక గండం అయితే గడిచింది అనుకుంటున్నారు. ప్రస్తుతం ఆటో డ్రైవర్ని అయితే దేహశుద్ధి చేసిన అనంతరం అయితే పోలీసులకు అప్పగించడంతో దీనికి సంబంధించి అసలు కారణానికి అసలు లేదా ఇతను గతంలో ఏదైనా చేశాడా, ఇదే విధంగా పిల్లల్ని ఎత్తుకెళ్లాడా, లేకపోతే ఇదే తొలిచారా, లేకపోతే ఏమన్నా విభేదాల కారణంగా ఏమన్నా తీసుకెళ్లాడు అనే కోణంలో అయితే పోలీసులు అయితే విచారణ అయితే చేపడుతున్నారు.
శ్రీకాంత్, ఒక్క వ్యక్తే ఈ ఘటనలో పాల్గొన్నాడా లేకపోతే అంటే అక్కడ స్థానికులు ఏమంటున్నారు? ఇతన్ని ఎవరైనా చూసినట్టుగా భావిస్తున్నారా?
అంటే ఆ ఎత్తుకెళ్లే ప్రయత్నం అయితే ఒకళ్ళే తీసుకెళ్లారనేది అయితే స్థానికులు కూడా గుర్తించడం జరిగింది. అయితే అతను ఈ ఘటన జరిగిన కాసానిగూడానికి చెందిన వ్యక్తి కాదు అని మాత్రం అయితే స్థానికులు గుర్తించారు. కాకపోతే గతంలో ఎప్పుడు కూడా అతను ఇక్కడ చూడలేదు కాబట్టి పిల్లల్ని పిల్లలతో మాటలు కలపడం అయితే చూసి చిన్నపిల్లలు కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేశాడే అనుకున్నాడు తప్ప ఆ తర్వాత ఆటోలో ఎత్తి తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో మాత్రం ఖచ్చితంగా ఎత్తుకెళ్తున్నాడు అనే ఒక అప్రమత్తకు గురైన స్థానికులు వెంటనే ఆటోని అయితే వెంబడించారు. ఎందుకంటే ఆదివారం సమయంలో బయటికి తీసుకెళ్లే ప్రయత్నం చేయడం, అదేవిధంగా కొంచెం చీకటి పడిన తర్వాత అంటే ఎనిమిది గంటల సమయంలో ఈ ఘటన అంతా జరిగిన నేపథ్యంలో పిల్లలకి తెలియకుండానే వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధం లేకుండానే ఆటోలో తీసుకెళ్లే ప్రయత్నం చేయటం చూసిన స్థానికులు మాత్రం ఖచ్చితంగా వాళ్ళని అపహరించే ప్రయత్నం చేస్తున్నారని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత వెంటనే ఆటోని వెంబడించారు. చాకచక్యంగా అతను పట్టుకొని వెంటనే దేహశుద్ధి కూడా చేశారు. అదేవిధంగా పిల్లలకి సంబంధించి ఏమన్నా తెలిసిన వ్యక్తి అనే దానికి సంబంధించి కూడా ఆ ఆగంతకుని అయితే ప్రశ్నించిన నేపథ్యంలో అతను సరైన స్పష్టమైన సమాధానాలు ఏమీ చెప్పని నేపథ్యంలో ఖచ్చితంగా ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశారనేది తెలుసుకున్నారు కాబట్టి వెంటనే దేహశుద్ధి చేసి పోలీసులు కూడా సమాచారం అందించిన నేపథ్యంలో ప్రాథమికంగా అయితే పోలీసులు ఇతను అక్కడే పిల్లల్ని ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశారనేది అయితే గుర్తించారు. దీని వెనక వీరికి ఇతనికి ఎవరైనా సహకరించారా అనే దానికి సంబంధించిన కోణంలో కూడా ప్రస్తుతం విచారణ అయితే పోలీసులు చేపట్టారు.
Right, thank you Srikanth.